Hi friends, very good morning అండి అందరికీ. ఈరోజు అయితే మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసేస్తాను. అది ఏంటి అని అంటే,
మళ్ళీ ఫస్ట్.
ఓకే, ఈరోజు మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసేస్తాను. మనం ఆల్రెడీ విజయవాడలో ఉన్నాము. నిన్నేమో అక్క వాళ్ళ ఇంట్లో ప్రేయర్ జరిగింది. ఈ రోజు అయితే మేము పెట్టుకుంటున్నాం ప్రేయరు. నిన్న అక్క వాళ్ళది అయితే మొత్తం నాన్ వెజ్ అనమాట. ఈ రోజు అయితే వెజ్. ఏంటి అని అంటే అందరూ వెజ్ చేయండి, చేయించండి అని చెప్పేసి అని అన్నారు. 11:00కల్లా మన ప్రేయర్ స్టార్ట్ అయిపోయింది. మనం చేసుకుంటూ కూర్చుంటే అవ్వవు వంటలు, అందుకని చెప్పేసి మా అన్నయ్యకి అప్ చెప్పేసేసాను వంటలు మొత్తం అను. ఇంకోసారి కుదిరినప్పుడు మనం ప్రిపేర్ చేసుకుందాము. అది ఫ్రెండ్స్, ఇప్పుడైతే చక్కగా మా అన్నయ్య మొత్తం వెజ్ ఐటమ్స్ అన్ని నీట్గా చేసేసారు.
ఓ ఈ పిండా
ఆల్రెడీ అన్నీ అయిపోయినాయి. పూర్ణం వేస్తున్నారు ఇప్పుడైతే. పూర్ణం కూడా తీయాలి అని అనుకోలేదు, అందుకనే స్టార్టింగ్ నుంచి ఏం తీయలేదు. తర్వాత ఆయన స్టైల్ బాగుండి పూర్ణం మధ్యలో నుంచి తీసాను. కానీ అది ఫ్రెండ్స్, మన వీడియో చూసి లైక్ చేయండి.
చెప్పా.
కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియో కంటిన్యూ చేసేద్దాం. ఆల్రెడీ పూర్ణాలు వేయడం స్టార్ట్ చేసేసారు.
ఎవరు మంది కాదు, ఎవరన్నారు? మంది కాదు, ఎవరే అందుకే పాటు ఏంటి కొబ్బరి పీస్ అనుకుంటున్నావా?
చైనా గ్లాస్ నాకు తెలుసు.
చైనా. ఇదేంటో తర్వాత చెప్తా, చెప్పలేదుగా. కొబ్బరి పీసా? కొబ్బరి పీస్ అంట.
మసిపోతుంది.
ఇదేంటి నానబెట్టాలా?
ఏంటిది?
అక్కర్లా అక్కర్లా, నానబెట్టేసి పెట్టేసి.
చూసారుగా ఎలా ఉంది, ప్లాస్టిక్ గోను పట్టలాగుందా? ఇది ఒక స్వీట్ తయారైతే దాని ఏంటో చూసేద్దాం.
ప్లాస్టిక్ బాడీ పట్టా స్వీటా?
తర్వాత ఇది తేవాలి, గుర్తుపెట్టుకో. ఒకటే వేసేది.
నాలుగు తేవాలి.
గ్రే కలర్
ఐదు రాసా, ఐదు రాసా. బాబీ పప్పు.
పప్పు వేసావా అన్నయ్య? కందిపప్ప, పచ్చనిపప్ప?
టీ పెట్టింది వదినా.
పచ్చిశనగపప్పు పెట్టాను.
టీ తెచ్చి అక్కకి ఫస్ట్, అక్కకి ఫస్ట్. దగ్గర
ఆడ 15 రూపాయలు ఇచ్చాడు రూపాయి.
15 రూపాయలు క్యాటరింగ్.
15 రూపాయలు.
ఎంత ఇచ్చాడు భూసావ దగ్గర? ఎవరి దగ్గర చేసింది? ఇలాంటి బలమైన పనులన్నీ నాకు చెప్పాలి. మా బుజ్జి ఎదురుకేసుకో. రివైవ్ రివైవ్ కంది పౌడర్ వినలేదా? టీ తాగనమ్మా. సరే.
కాదువా? అరే గంగూబాయ్
వాళ్ళంతా ఓన్లీ వెజ్, వెజ్లోనే ఐటమ్స్.
బాయ్. సరిపోయిందా? అటు ఇటు డౌన్ ఏం లేదుగా?
లైట్గా ఉంది డౌన్.
ఎటు ఉంది? ఇటు డౌన్ ఉందా? లేపాల కొద్దిగా. ఇది లేపితే సరిపోద్దా?
ఇది
దీన్ని జున్నుగడ్డ అంటారు. బాదాం జున్నుగడ్డ.
బాదం జున్ను.
బాదాం జున్నుగడ్డ.
ఎంతసేపట్లో గట్టి పడిపోయింది?
ఇదే 2 గంటలు పట్టుద్ది.
మన భోజనం టైంకి రెడీ అయిపోద్ది, అంతకుముందే.
ఏంటి?
గోబీ 65 కండి రెడీ చేస్తున్నారు. ఆనియన్స్ అయిపోయింది, సాంబార్ ముక్కలు, టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇది పచ్చడి. నెక్స్ట్ టైం వేసా ఉన్నాయా?
నేనా వెళ్ళిపోతా.
కొత్తిమీర,
ఇక్కడ ఎందుకు? నీ పని నువ్వు వెళ్ళిపో, నా పని నేను వెళ్ళిపోవాలి.
పప్పు వేసావా?
2 రోజులే ఇచ్చారు సెలవు నాకు. సేమ్.
లేకపోతే వాళ్ళు పెట్టుకోమంటే పెట్టుకుంటారులే, మరి మనం చేత్తో పెడితే ఫీల్ అవుతారండి.
అలా పెట్టుకోరు ఎవరు. నెయ్యే బాగా పెట్టుకొని పెట్టుకొని పెచ్చ పెడదాం. నువ్వు నెయ్యి
నిజమే, నెయ్యి వేస్తేనే అలా బాగుంటుంది.
నెయ్యి వేస్తేనే టేస్ట్ పూర్ణాలు.
అవును,
ఇవ్వచ్చు. అట్లా ఆలోచిస్తాం.
నీకు నెయ్యి అంటేనే పడదు కదా, అదిగా అందుకే నెయ్యి ఊసే ఎత్తట్లేదు అన్నయ్య.
ఇలాగైనా
ఇష్టం ఉండదా నెయ్యి?
అస్సలు ఇష్టం ఉండదు. కొంచెం మనం సేమియా పర్వాలేదు, దానికి కొంచెం నెయ్యి వేస్తామా అస్సలు ఆ పాలు ఇష్టం ఉండదు.
సేమియాలో పాలు పోసిన తాగడు. ఏంటి బాబా బామ్మర్దులు ఇద్దరు?
జీడిపప్పు వేస్తావంటే డబ్బులు ఉన్నాయా అంటే
బాదం పప్పు, పిస్తా పప్పు అన్నీ.
అక్కడ ఉన్నాడుగా ఒంటరిగా.
సౌండ్ పార్టీ అయితే, అలాంటి సౌండ్ పార్టీలు అయితే పూర్ణాల్లో బాదం పిస్తా మొత్తం వేసేవాళ్ళం.
సౌండ్ పార్టీ.
బాదం పిస్తా
పూర్ణాల్లో వేసుకుంటాం. డ్రై ఫ్రూట్,
వాళ్ళకేం తక్కువ, దేవుడు వాళ్ళని బాగానే దీవించాడు.
సరే
డ్రై ఫ్రూట్స్
అన్నయ్య, జీడిపప్పు బాదం పప్పు వద్దులే కానీ
ఏ కృష్ణ, వాళ్ళకేం తక్కువ, వాళ్ళు జీడిపప్పులు బాదం పప్పులు వేసే కెపాసిటీ ఉంది వాళ్ళకి కూడా.
ఉందా?
అది ఒకటేనా?
నెయ్యి కూడా తీసుకురావాలి.
నెయ్యి కూడా తేలా?
మరి ఎప్పుడు
అమ్ములు నిన్నటి నుంచి నెయ్యితోనే ఉంటుంది.
పూర్ణాలు నెయ్యి వేస్తేనే టేస్ట్ అక్క.
అవును,
అవును, ఇక్కడ బాగోదు కదా నెయ్యి.
నువ్వు చేపల మార్కెట్కి వెళ్ళు.
మర్చిపోయిందిలే. నెయ్యి ఉందిగా.
మీ నెయ్యి ఉంది కదా, డబ్బులు తర్వాత తెచ్చుకో, నీకు షాప్ చూపించావుగా.
మళ్ళీ తెచ్చుకోండి, మీ ఇంట్లో ఉంది నెయ్యి, మీ
నెయ్యి ఇప్పుడు ఇచ్చేది,
మా ఇంట్లో
ఆవిడే మొన్న తెచ్చింది.
తెచ్చుకో.
సరే.
పప్పు మాడుతుందా ఏంటి?
మా ఇంట్లో
బావా రెడ్ కలరా?
పొంగిందా?
బావా రెడ్ కలరా?
పొంగింది.
ఇలా.
రెడ్డే రెడ్.
అది పెట్టుకో.
దేంట్లో colour? Food colour?
65.
Gobi 65లోకి.
ఓ, gobi 65.
అన్నయ్య ఇవాళ ఐటమ్స్ ఏంటి?
కాయలు
ఇవాళ ఐటమ్స్ ఏంటంటున్నాను.
ఏమేమి ఐటమ్స్ వండుతున్నారు ఈరోజు?
డ్రై ఫ్రూట్స్ పూర్ణం, అరటికాయ బజ్జీ, బాదాం చుండుగడ్డి, చింతపండు పులిహోర, టమాటా పప్పు, దోసకాయ రోటి పచ్చడి, గోబీ 65, సాంబారు, వంకాయ బఠానీ కర్రీ, పెరుగు, వైట్ రైస్.
ఓకే. ఓకే.
ముద్దపప్పు ఆవకాయ అలాంటివి ఏమి లేవా?
ముద్దపప్పు అలాంటివి.
మరి
అరిటాకు భోజనం.
అరిటాకు భోజనం పెడుతున్నావా ఇవాళ అందరికీ
అరిటాకు అరిటాకు భోజనం.
కృష్ణ పెట్టట్లేదు,
స్పెషల్గా?
అదే స్పెషల్.
మేరీగోల్డ్ జోసెఫ్ వాళ్ళు పెడుతున్నారు, ఎంజే కిచెన్ వారు పెడుతున్నారు.
స్పెషల్ ఏంటి అని అంటే అరిటాకు స్పెషల్ అంట.
మేస్త్రి గారు మీరే ఇంపార్టెంట్. ఇదంతా ఊరిని హెల్ప్ చేస్తారు అంతే. మీరే ముఖ్యం.
ఆయన చేతిలోనే ఉందంతా.
కొంచెం ఆయన కనిపెట్టుకొని ఉండండి. అన్నయ్య 10:00కల్లా లాగిచ్చేయాలి. ప్రశాంతంగా వెళ్ళి కూర్చోవాలి చర్చిలో. ఇప్పుడు ఏం వేసుకున్నావు? ఉట్టి.
ప్రశాంతంగా వెళ్ళి కూర్చోవాలి అంతే. నువ్వు స్నానం చేసి వచ్చి కూర్చోవాలి అక్కడ.
అవును, 10:00కల్లా అయిపోవాలి.
అంటే అప్పటికల్లా పూర్తి చేసేసి అక్కడ పెట్టాలని.
అయిపోద్ది అంతే.
ఇప్పుడు పచ్చిశనగపప్పు ఉడకబెట్టుకున్నావా?
ఇదేముందమ్మా, పచ్చినప్పు ఉడకబెడితే పూర్ణం అయిపోద్ది.
కందిపప్పు ఉడకబెడితే పప్పు టమాటా అయిపోద్ది.
ఇది ఆర్య పప్పు టమాటా అయిపోద్ది, సాంబార్ అయిపోద్ది, రెండు ఐటమ్స్ అయిపోతాయి. ఆ గోబీ అది నీళ్ళ వేసి తీస్తే 65 అయిపోయింది.
వంకాయ అంతేగా.
వంకాయ కొడితే వంకాయ బఠానీ కూర అయిపోద్ది.
అసలు ఇంత పెద్ద వంటలు ఈజీగా చేస్తారు. మా ఇంట్లో మేము ఎందుకు వంటలు గంటలు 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 వండుతాము.
మనం తిప్పిందే తిప్పి, చేసిందే చేసి, చూసిందే చూసి.
అవన్నీ కాదు, ఫస్ట్ ఎప్పుడైనా సరే ఇట్లా కట్ చేసి ముందు పక్కన ఉంటే పొయ్యిలో నుంచి కూడా వేస్తానే ఉంటే అయిపోద్ది.
అవును అవును.
మెయిన్ అదే కటింగ్ మెయిన్.
మనం కట్ చేయడానికి ఒక గంట పట్టిద్ది. బకెట్ నీళ్ళు తెచ్చి దాంట్లో కడగటం.
ఫస్ట్ ఏం చేయాలంటే వదిన వంకాయలు వదిన ఇన్ని కావాలా?
ఇట్రా ఆయన కూడా అది ఆడు గుర్తున్నాడా?
తీసా, గుర్తులేదు.
ఆహా బావా బావా అలాగే
ఇట్రా ఆయన చూడు, సరిగా చూడాడు.
బావగారు అట్ల మీద స్టన్ అయ్యండి మీరు.
ఆడు గుర్తున్నాడా?
ఏమవసరం, వేడి నీళ్ళు ఉడకబెట్టేస్తాడు.
లేడా? మీ ఇంటికి వచ్చాడుగా హైదరాబాదు.
మా ఇంటికి వచ్చాడా?
కట్ చేస్తారు.
ఏమో గుర్తులేదు.
పురుగులు ఉంటాయి కొంచెం వేడి నీళ్ళు
మీ
ఇదిగా వేడి నీళ్ళు వేస్తాడు చెప్పా.
అది వేస్తారు.
అప్పుడు ఒకసారి మీ ఇద్దరు వచ్చి ఎవరో ఒక
ఇప్పుడు ఏం చేయాలి,
మీ ఆవిడ గుర్తులేదంటాడు,
ఆయన
మర్చిపోయాను గంగోటి.
మర్చిపోయింది.
ఇప్పుడు అప్పుడు నల్ల సొక్క వేసుకొచ్చాడుగా, ఇప్పుడేం తెల్ల సొక్క వేసుకొచ్చాడు.
ఇప్పుడు తెల్ల చొక్కా వేసాడా?
కాదు, ఒక ఆయన్ని తీసుకొచ్చావు, ఆయనేనైనా?
ఆయనే ఆయన.
ఇప్పుడు ఇదే పువ్వు ఇప్పుడు కొయ్యాలనుకో, అదే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మా మరదలనే తీసుకుందాం. అక్క ఇది ఒక్కొక్కటి మన చేత్తో ఒలిసేయచ్చా అని ఆమె అంటది. ఇంకో మరదలు ఉందనుకో, అలా కాదు నేను కట్ చేసేస్తాను అని టక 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 ఇంతలాగా కట్ చేస్తుంది. అలాగా లేట్ అయిపోద్ది. అలా కట్ చేసుకుని వాడైతే అయిపోద్ది. అమ్మో వీళ్ళు 2 అమ్మో ఇన్ని అంట్లు ఉన్నాయా, అవుతుంది అంటావా, స్నానం ఎన్నింటికి చేయాలి అంటే అప్పుడు పని కూడా ఇప్పుడే ఆలోచిస్తూ ఉంటారు.
సరే అయితే రేపటి నుంచి మీరు చేసేయండి అయితే.
ఇక
ఆలోచన దగ్గరే ఉండిపోతారు.
ఆ ఆలోచన దగ్గరే ఈలోపు గడియారం ట్రైన్ తిరిగింది. అది నేను అనేది ఏంటంటే నీది కూడా అయిపోవాలి, నువ్వు కూడా స్నానం చేసి అక్కడికి వచ్చేసేయాల. ఇక్కడ గంగోత్రి గారు అప్పచెప్పేసి. అది ముద్దు పేరు గంగోత్రి, అసలు పేరు శ్రీనివాస్. ఓ బావా అక్క చెల్లెలు ముగ్గురు ఒకేసారి మర్చికుంటా టీ అమ్మ.
ఇలా కింద ఉంది.
ఇప్పుడు మా మీద కళ్ళు
బయట వాళ్ళ మీద అయితే ఊరుకోరు.
అంత తేడా వచ్చావు నీకు.
ఎంతనే పచ్చనిపప్పు?
అమ్మా కేజీ
ఈ పచ్చనిపప్పు ఎంత కేజీయా? కేజీ అంటే
ఎన్ని పూర్ణాలు వస్తాయని అడుగు.
90 అవుతాయి.
90 పూర్ణాలు అవుతాయా?
ఒక్కదాని 100 చేసుకుంటా.
చాలా కష్టమైన పని చేస్తున్నావు.
నా బరువు పనులన్నీ నాకే.
బరువు మోయ.
బరువు పనులు చెప్తున్నాడు. చిన్నపిల్లడు కదా, అందుకని నీకు చెప్తున్నారు బరువు పనులు.
ఇవన్నీ మొహం కడిగాక ఇవ్వాలి బావా, మొహం కడిగాక ఇస్తే బలం వచ్చేది.
చెప్పపోయారు, వేయించిపోయారు.
మొగ్గ అడిగితే అయిపోతుంది.
అమ్మా రాని రాని అయితే ముక్కలు రెడీ అయిపోతున్నాయి.
ఏ బావగారు, పిల్లలందరూ వస్తారు కదా, టమాటా బాత్ లాగా.
ఒక పక్క కందిపప్పు ఉడుకుతుంది, సాంబార్ ముక్కలు రెడీ.
జనరల్గా పూర్ణాలకి లోపల పూర్ణం ప్రిపేర్ చేయాలంటే పచ్చిశనగపప్పు కొంచెం పులుపు ఉండంగానే బెల్లం వేసి దాన్ని మొత్తం మిక్స్ చేస్తారు.
ఆ అమ్మాయి తెచ్చుకుంటుంది. వాడు తర్వాత మరి అక్కడ చాలా
అన్నయ్య అయితే అలా చేయట్లేదు. అదేంటంటే అడుగు పట్టేసిద్ది.
చాలా
అందుకని చెప్పేసి చక్కగా పచ్చిశనగపప్పు ఉడకబెట్టేసేసుకొని వాటర్ వంపేసేసి చక్కగా వడగట్టేసేసారు. చూడండి ఇలాగ ఒక తేమ అనేది లేదు. ఇది మిక్సీ పడితే ఇలా పిండిలాగా అయింది, పొడిలాగా. ఇప్పుడు దీన్ని చక్కగా పాకం పట్టి పాకంలో వేస్తారన్నమాట.
నేను చాలా చూసాను.
డ్రై ఫ్రూట్ పూర్ణం అంట
చాలా బతికి
స్పెషల్గా చేస్తున్నారు, అదేంటో చూద్దాం.
వెళ్ళేటోడు పట్టుకుని బతికి.
చూడండి ఎంత పొడి పొడిలాడుతుంది.
బావా, చాలా బావా.
బెల్లం ఎంత అన్నయ్య?
అమ్మా బెల్లం కేజీన్నరమ్మా, కేజీన్నర.
చితక్కొట్టేవాళ్ళంగా.
కరిగిపోతుంది
కరిగిపోయిందా?
ఇప్పుడు మినపగుళ్ళు అర కేజీ.
ఆ బెల్లంలోకి కొంచెం ఉప్పు ఉంటుందంటారు.
దేంట్లో? అంతే ఉండదు.
అంతే.
ఉప్పు కాదు, సున్నం కలుపుకుంటారు.
సున్నమా?
సున్నం ఉప్పు.
సాల్ట్ కలిసిద్ది అంటారు. సాల్ట్గా ఉంటది కదా బెల్లం.
అవునవునవును.
అన్నయ్య ఇప్పుడు ఈ 100 పూర్ణానికి అర కేజీ మినపగుళ్ళు వేసావు, ముప్పావు కేజీ బియ్యం వేసావు, కేజీ పచ్చనిపప్పు, కేజీ బెల్లం, కేజీన్నర బెల్లం.
అమ్మా. అవునమ్మా. కేజీన్నర బెల్లం, కేజీన్నర.
ఇవి మెజర్మెంట్స్.
మొత్తం వేసానా యాలక్కాయలు?
అవునవును.
ఏది
ఎలా నాలుగు ఆపు ఎలా
పూర్ణంలోకి జస్ట్ ఒక గుప్పుడు పంచదార, ఇలాచి ఇలా పొడి చేసుకుంటున్నారు.
అమలు నాలుగు ఆపు, ఒక అర డజన్ ఆపు వేసి
అంటే నీకేమైనా అవసరమేమో అని.
నార్మల్గా అయితే ఇలాచి నలగవు కదా, కొంచెం పంచదార వేసి పొడిలాగా చేసుకుంటున్నారు.
ఒక ఆరు ఆపే ఆపేసి.
నాకైతే
బాబు ఇలాచి వాడు, టీలో కూడా యాలక్కాయ వేస్తే తాగడు.
యాలక్కాయలు ఎక్కువ వేసేస్తారు.
ఎవరు
ఇంకా వాళ్ళకేమి అవసరం ఉండిద్ది?
నువ్వా?
యాలక్కాయ అంటే ఇష్టం ఉండదు.
బిర్యానీలు కూడా వేయొద్దంట. వేసిద్దా కరెక్ట్గా తీసుకొచ్చి నాకే వేసింది. అదేమంటే రెండే వేసానంటే ఆ రెండు నాకే వస్తాయి.
ఏములు
అది నీకు ఇష్టం లేదు కాబట్టి నీకు వస్తాయి.
నాకే వేసింది ఏంటో మరి.
అవి ఆటోమేటిక్గా అలా జరిగిపోయింది. నీకే ఎందుకు వేసింది? మా ఆయనకి ఎప్పుడు చీకుతుండని మెడకి తనకే పడుతుంది, నాకే వేస్తావేంటి అంటారు. అది తనకే పడుతుంది, నేనేం చేయను చెప్పు. మామూలుగానే
కాసేపు ఉండమ్మా.
పాకమంట లేతదా ముదిరిందా?
ఏదమ్మా?
పాకం ఏం పడుతున్నావు అంటున్నారు.
లేత పాకేనా?
లేత.
అదే కదా నీళ్ళు వేసాక అది గట్టి పడిపోతుంది.
అంతే.
గట్టి పడిపోతుంది.
గట్టి పడిపోయింది.
ఇప్పుడు చెప్పండి వంట మేస్త్రి గారు.
పచ్చెనపప్పు ఉడకబెట్టుకొని, మరీ మెత్తగా కాదు, కట్టాకైతే
అయినా మరి నువ్వు నిన్న
అదేలే, మరీ పేస్ట్ బాగోదు.
మెత్తగా ఉడకబెట్టి, మెత్తగా ఉడకబెట్టి పొడి అవ్వదు, పొడి అవ్వదు. కొద్దిగా పలుకు మీద వార్చుకోవాలి.
పొలుకు మీద ఉండంగా దించేసుకోవాలి.
ఆ,
వార్చుకొని పొడి చేసుకొని బెల్లం పాకం పట్టుకొని దాంట్లో కలిపేసి యాలక్కాయ పొడి,
నార్మల్గా అందరూ ఎలా చేస్తారు?
జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు అన్నీ వేసి
అవును. ఇప్పుడు బెల్లం వేసా కదా, దానికి వాటర్ ఎలా పోస్తా?
సుమారుగా పోసి
సుమారు.
నువ్వు సుమారుగా పోసేస్తే అట్టా అన్నయ్య, మెజర్మెంట్ చెప్పాలిగా మాకు.
నిన్న ఆంటీ అంటున్నారు, పప్పు వేసారేంటి అసలు నిన్న?
అన్నయ్య నువ్వు సగం వరకే చెప్పు, సగం చెప్పలా.
నిన్న
నార్మల్గా అయితే అందరూ పచ్చని పప్పు ఉడికిన తర్వాత బెల్లం వేసుకొని అది గట్టి పడే వరకు తిప్పుకుంటారు.
ఉండాలి,
కాకపోతే ఏంటంటే అది తొందరగా గట్టి పడదు.
పడదు.
అందుకని చెప్పేసి ఈ రకంగా చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతాయి, టేస్టీగా ఉంటాయి.
సింపుల్గా. అవును,
అది ఓకేనా?
అంతే. అవును.
కరెక్ట్గా చెప్పానా?
కరెక్ట్గా.
ఇప్పుడు దీనికి మెజర్మెంట్ చెప్పు నువ్వు, అన్ని మెజర్మెంట్స్ చెప్పి వాటర్ చెప్పనంటావు, సుమారుగా పోసానంటావు.
వాటర్ సుమారుగా పోసుకుంటారు. నువ్వు ఎలా కూరలో సరిపడా వేసుకుంటారని చెప్తావో
అది నీకు తెలుసు, మాకందరికి తెలియాలి కదా.
ఇప్పుడు నువ్వు కూరలో ఇది
ఇప్పుడు కేజీన్నర బెల్లం వేస్తావు, ఒక గ్లాస్ పోస్తే సరిపోయిద్దా, లోటా పోస్తే సరిపోయిద్దా? లేత పాకం తీసుకోవాలి.
లేత పాకం కూడా దగ్గర పడాలి. మరీ లేత పాకం అయితే గట్టి పలసగా అయిపోతుంది.
అటు లేత పాకం కాకుండా ఇటు ముదురు పాకం కాకుండా మీడియంగా తీసుకోవాలి. ఓయ్ ఓయ్ ఓయ్
కట్టేసి
అది ఇప్పుడు తిప్పుతాడు అన్నయ్య.
గట్టి కలపాలి
ఇదిగో బావా.
అదిగో
కట్టేసి పొయ్యి కట్టేశాను.
ఆయన కలపలేదు. అడుగ ఏదైనా ఏం అవదులా.
రేటు వాళ్ళకి పొయ్యి కట్టేశాను. కలపలేదు మీరు.
పాకం రావడం ఆలస్యం, ఇంకా పిండేసేసుకొని ఇంక పొయ్యి కట్టేసేసుకొని చక్కగా కలిపేసుకుంటే గట్టి పడిపోయింది చల్లారే కొద్దికి. ఇదేదో సింపుల్గా ఉంది కదండి.
బాగుంది.
యాలక్కాయ పొడి మరి
పంచదారతో యాలక్కాయ పొడి. భలే పాతనని పెట్టుకున్నా అన్నయ్య, మొత్తానికి యాలక్కాయ వాసనే పడదు. అన్నయ్య కొంచెం కొబ్బరి పొడి కూడా వేస్తే బాగుంటుంది కదా.
వేసుకోవచ్చమ్మా. ఉందా కొబ్బరి పొడి?
కొబ్బరి పొడి తేలేదుగా. కొబ్బరి పొడి అక్కడ ఉంది. అమ్ములు ఒక నిమిషం అమ్ములు. ఇప్పుడైతే చక్కగా చింతపండు పులిహోరకి పులుపు అయితే ఉడకపెట్టేసేస్తున్నారు. సాంబార్కి మొత్తం అన్నీ వేసుకుని కలుపుకుంటున్నారు.
ఇదిగోమ్మా.
పూర్ణాల్లో కొబ్బరి పొడి, పొడా తురుమా పొడి, తురుము అయితే వేరే ఉండిద్దిగా.
అవును, తురుము అయితే పొడవు
తురుము నేను తీసుకొచ్చాను, కాకపోతే అమలక్కే ఇంట్లో ఉంది.
తురుమా నీకు దేనికి తెచ్చా?
నేను ఆ ఫ్రై కూరలో అట్లా బాగుండిద్ది కదా అని చెప్పి తెచ్చుకున్నా. అర కేజీ తెచ్చా. కాకపోతే అమలక్కాయలు ఇంట్లో ఉంది. ఇప్పుడు అమలక్కాయలు ఇంటికి రావాలంటే లేట్ అయిద్ది.
లేటా?
ఏంటి పరిస్థితి నెక్స్ట్? కలుపుకోవడమేనా? ఇప్పుడు వేసేస్తావా పూర్ణం?
ఏంటది?
లేట్ ఉందా?
చేద్దాం. ఏ
వేసేస్తాను అంటే ఉంటా, లేదంటే కనుక అంటే ఉన్న కొద్దికి లేట్ అయిపోతుంది కదా. ముందు మేము రెడీ అయిపోయి వెళ్ళిపోయి కూర్చున్నాం.
డ్రెస్
చూసారా మామూలుగా అసలు ఎంత సింపుల్గా చేసేసుకున్నారో పూర్ణం లోపల. చాలా సింపుల్గా చేసుకునే పద్ధతి అయితే మా అన్నయ్య మీకు చూపించారు.
అయిపోయిందమ్మా, దీని
ఎక్కువ రిస్క్ పడుకోకుండా చక్కగా ఇలా చేసేసుకోండి, చాలా సింపుల్గా ఉండిద్ది. పూర్ణం కూడా జారైపోయిందనో లేకపోతే పూర్ణం పాకం ఎక్కువైపోయిందనో అలాంటి ఇబ్బంది ఉండదన్నమాట. ఇలా చేసుకుంటే
అన్నీ పడతాయి.
చక్కగా మనకి చేతికి ఉండొచ్చేస్తుంది.
సరిపోద్దా తగ్గి
అన్నయ్య ఉండే సైజ్ అంటే చూపించు ఒకసారి. సరిపోయిద్దా? ఇంకా తగ్గించమంటున్నారు. మనకి చిన్న నిమ్మకాయ సైజు ఉందా?
అది ఎంత?
ఎంతవరకు వచ్చినాయి వంటలు? ఎంతవరకు వచ్చినాయి వంటలు?
నా దగ్గర సాంబార్ అయిపోయింది, పప్పు అయిపోయింది, పులిహోర అయిపోయింది, పూర్ణం అయిపోయింది.
ఏమేమైనాయి? ఇంకా బ్యాలెన్స్ వంకాయ, పచ్చి బఠానీ, గోబీ 65, రైసు.
వంకాయ కూర.
పూర్ణం ఆల్రెడీ అయిపోయింది మొత్తం. వేసుకోవాలి బాండి కళాయిలో, కళాయి ఎక్కించుకోవాలి. సాంబారా పప్పుచారా? సాంబారే, ముక్కలన్నీ కనిపిస్తున్నాయిగా.
అవునా?
పూర్ణానికి పైపోత రెడీ అన్న. ఆల్రెడీ ఆడుతున్న పిండి. ఇప్పుడేమో లాస్ట్ వాయి అనమాట, ఇంక అయిపోయింది.
టిఫిన్ చేసావమ్మా గంగోత్రి? టిఫిన్ చేసావా?
బావా తెప్పించాను బావా నూనె ప్యాకెట్లు మళ్ళీ చూసుకోవడం సరిపోతుంది.
అన్నయ్య
ఇదిగో నూనె ప్యాకెట్లు తెప్పించాంగా, మళ్ళీ నువ్వు నీళ్లు పోతున్నావు. తర్వాత వేస్తావా?
ఆహా, నూనె బదులు నీళ్ళు వేస్తుంటే నూనె తక్కువే నీళ్ళు వేస్తున్నారేమో అని.
అరే ఇదేంటి బాబా వెనకమాల పెట్టావు ముక్కలు?
యో యో.
చెప్పొచ్చుగా.
ఇందులో చట్నీ అయినా.
మీరు ఫోన్ చేసిన వాళ్ళు లేకండి, మీరు వడ్డించండి రావాలి.
ఏ రావాలి మీరు చెప్పానా మీకు? రావద్దా?
అయిపోయింది కదా, మళ్ళీ.
Gold man and ఆశీర్వాదం అంటుంది. రమ్మన్. చింతపండు పులిహార, అరటికాయ బజ్జీ, పూర్ణం అంటే ఇలాగ. ఇది కూడా స్వీట్ అన్నమాట. ఇలా ఉంటుంది విత్ జీడిపప్పు. తర్వాత 65 క్యాలీఫ్లవర్తో, టమాటా పప్పు, వంకాయ పచ్చి బఠానీ అండ్ రోటి పచ్చడి, వైట్ రైస్, సాంబారు అండ్ కార్డు. ఇంకా అది ఉంది, ఆకు పట్టదు, నిదానంగా తినేస్తాం.
అంటే చెప్తున్నా, నువ్వు అదే డైలాగ్ చెప్పి నేను అదే డైలాగ్ చెప్తే ఎంత హర్ట్ అయింది పాప.
రాణి కొత్త డైలాగ్ చెప్పి తినమ్మా.
నెక్స్ట్ కాసేపు ఆగు, రాసుకొని వచ్చింది.
ఏం చెప్పాలి తెలుసా? ఏం చెప్పాలి తెలుసా? రేపు వస్తాం.
వయసు అయిపోయింది. అలాంటివి చేయమంటే మా శరీరం ఎండిపోయింది. బాగుంది.
అరే కానీరా.
నువ్వు వీడియో
రోజు చూసే మొహం దాంట్లో స్పెషల్గా రెడీ చేస్తాను.
మస్కట్ దుబాయ్ అవతల.
అలా అయితే రాదనుకో ఏమనుకోను.
అంటే అవన్నీ బుక్ చేసి నీకు సర్ప్రైజ్ చేస్తాడు.
కళ్ళు మూసుకొని చెప్పి తీసుకెళ్ళి కళ్ళు
అంటే ఈవెంట్ ఉంది అక్కడ. ఆ ఈవెంట్ లోని మస్కట్ లోని చేసుకుందాం అని చెప్పి అనుకుంటున్నాం. ఏది మా పెళ్లి రోజు.
పద అమ్ముడు షాపింగ్కి వెళ్దాం మస్కట్కి.
షాపులు కాదు, షాపులు తీసినా స్తోత్రం, తీయకపోయినా స్తోత్రం అని.
అదే మంచిగా.
మీ పక్కన బాటిల్ లేవా? ఇక్కడ బాటిల్ ఖాళీగా
ఇదిగో ఇదే పక్క ఉంది బాటిల్.
మేరీగోల్డ్ అన్ని దేశాలు వెళ్ళిపోవచ్చు యూట్యూబ్ తీయడానికి.
అక్కడిని తీసుకెళ్ళవే.
తీసుకెళ్ళి మేరీగోల్డ్ వచ్చాక ఛార్జీలన్నీ రాను పోను చక్కగా పెట్టుకుని తీసుకుని సార్. నీకు తోడుగా నీ వెనకమాల వస్తా నేను. నేనే వీడియో తీస్తా ఉంటా, నువ్వేమో అన్ని తీస్తా.
ఏం చేస్తున్నారు ఇక్కడ అందరూ?
అంటే అక్కడ అవతల సింగపూర్
మ్యాంగో బై రిసార్ట్స్ అని
బ్యాంకాక్ అవతల పెడతాడు ఇప్పుడు. ఇప్పుడు మామయ్య ఎదురాలు, నువ్వు వెనక బయలుదేరాలి. వేరే సింగపూర్ అవతల.
ఏడి చందు ఏడి మాట్లాడుతున్నాడు.
<laughs>